మనకు యోగా గురించి ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మనతో పాటు Rudra Yoga Institute CEO అయిన Pradeeppa Jadhav గారు ఉన్నారనమాట. మేడంని అడిగి తెలుసుకుందాం యోగా గురించి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అండి.
సో మేడం, మీరు మీ గురించి ఏదైనా మాకు చెప్తే కొంచెం బాగుంటుంది. I mean me self introduction.
Yeah! నా పేరు Pradeeppa Jadhav. నేను అంటే స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి నేను ఎక్సర్‌సైజ్ అలా చేసేదాన్ని అన్నట్టు. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీలో కూడా నేను యోగా చేశాను. ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఆటోమేటిక్ ఫిట్‌నెస్ ముందు నుంచి చేస్తాను కాబట్టి నేను లైక్ యోగా, ఫిట్‌నెస్‌ని ముందు నుంచి చేస్తాను కాబట్టి దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది నాకు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను ఫిట్‌నెస్ చూసి అందరూ నాకు ఏంటి నువ్వు మ్యారేజ్ పిల్లలు పుట్టాక కూడా ఇలానే ఉన్నావు, బిఫోర్ మ్యారేజ్ ఇలానే ఉన్నావు, ప్రెగ్నెన్సీలో ఇలానే ఉన్నావు అందరూ అడిగేవాళ్ళు. నేను సింప్లీ ఆన్సర్ చేసేది చెప్పేదాన్ని యోగా. అలా నాకు ఎదుటి వాళ్ళు అడిగే క్వెషన్స్ తోటి నాకు యోగా మీద ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువై అప్పుడు నేను యోగా టీచర్ ట్రైనింగ్‌లో నేను యోగాలో నేను జాయిన్ అయ్యాను. యోగా టీచర్ ట్రైనింగ్ చేశాను. యోగా టీచర్ ట్రైనింగ్ చేసి అప్పుడు కాంప్లెక్స్‌లో ఒక ముగ్గురు నలుగురితోటి స్టార్టింగ్ చేసేదాన్ని. తర్వాత నా ఇంట్రెస్ట్ చూసి, నా చెప్పే విధానం చూసి డెక్కన్ జిమ్‌ఖానా వాళ్ళు అలా ఆఫర్ చేశారు. అలా నా జర్నీ అన్నది స్టార్ట్ అయిందండి.
సో మ్యామ్, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు మ్యామ్? అంటే యోగా అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్న డిఫరెన్స్ ఉందా, లేకుంటే అందరికీ కలిపి ఒకేసారి ఇస్తారా?
ఆల్మోస్ట్ నేను 11 ఇయర్స్ అవుతుందండి. 11, 12 ఇయర్స్ అవుతుంది. నేను ఇదే ఫీల్డ్‌లో ఉన్నాను. ఇది అంటే లైక్ నేను నేషనల్ లెవెల్ గేమ్స్ కూడా నేను పార్టిసిపేట్ అవుతూ ఉంటానన్నట్టు. అందులో నాది గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. నేను గోల్డ్ మెడలిస్ట్‌ని. అలా నాకు స్పోర్ట్స్‌లో ఉన్న knowledge, actual I'm a therapist. యోగాలో నేను పీజీ చేశాను. కాబట్టి నేను థెరపిస్ట్‌ని. ఆ నాలెడ్జ్‌ను, ఈ నాలెడ్జ్‌ను జస్ట్ లిటిల్ బిట్ నేను కంబైన్ చేస్తాను. ఒక క్లయింట్ మన దగ్గరికి వచ్చాడనుకోండి, తన క్లయింట్‌కున్న ప్రాబ్లమ్స్‌ని బట్టి బాడీ అలైన్‌మెంట్స్ ఎలా ఎలా సెట్ చేస్తే బావుంటుంది, కొంచెం థింక్ చేసేసి నేను అలా వాళ్ళకు నేను ప్లాన్స్ ఇస్తానండి. లైక్ ఇప్పుడు బ్యాక్ పెయిన్ వాళ్ళు వచ్చారు. సడెన్‌గా back injury, back disc locate ఉన్న వాళ్ళు కూడా వస్తారండి నా దగ్గరికి. వాళ్ళ కొంచెం ఆలోచించి ఆ నాలెడ్జ్ నా థెరపీ నాలెడ్జ్ యూజ్ చేసి నేను అలా ఇస్తానండి.
మేడం, మీ ఇన్స్టిట్యూట్లో ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు మీరు ట్రైనింగ్ ఇస్తారు అనమాట?
మీరు కెమెరాలో చూస్తూనే ఉన్నారనుకుంటా, she just 5 years. She just 5 years. తనకున్న ఎంథియోజం తోటి తను స్టార్ట్ చేసింది. 5 ఇయర్స్ నుంచి నా దగ్గర ఆల్మోస్ట్ ఇప్పుడు 75 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి నా దగ్గర. ఇప్పుడు 75 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా మొన్న 108 సూర్య నమస్కారాలు చేశారండి 75 వరకు. అసలు యాక్చువల్ ఏజ్ తోటి లిమిట్ లేదు యాక్చువల్.
మేడం, యోగా వల్ల యూజెస్ ఏంటి మేడం? ఎందుకంటే ఇవాళ రేపు అన్నీ బిజీ లైఫ్. సో అంత టైం సెల్ఫ్ మీద టైం తీసుకునేంత టైం అయితే ఎవరికీ లేదు. సో వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది యోగా? అంటే మీ తరఫున అంటే మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు, ఎలా యూజ్ అవుతుంది యోగా అని?
మన గురించి మనము సెల్ఫ్ కేర్ మనం తీసుకోవాలి. 24 అవర్స్లో మినిమం 30 మినిట్స్ అన్నా మన గురించి మనం స్పెండ్ చేసామనుకోండి, మన మెంటల్ పీస్, మన ఫిజికల్ స్ట్రెంథనింగ్ పర్పస్ మనం కొంచెం ఏదో ఒకటి ఇంట్లో సూర్య నమస్కారాలైనా ప్రాణాయామైనా ఏదో ఒక యాక్టివిటీ చేశారనుకోండి, మీరు ఒక్కసారి మీరు చూడండి, ఆ 30 మినిట్స్లో ఉన్న ఎనర్జీ మీరు డే అంతా మీరు ఎంత యాక్టివ్గా ఈజీగా అయిపోతుందో, లైక్ టైర్డ్ ఉండదు, ఏముండదు, ఈజీగా అయిపోతుంది.
సో మేడం, international yoga day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? సో దాని మీద మీ స్కోప్ ఏంటి? అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నట్టు కొంచెం మా వ్యూవర్స్ కోసం.
yoga day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని అంటే, మనము యోగా ఉన్న ప్రాముఖ్యత, యోగా బెనిఫిట్స్ అందరికీ తెలవాలి, అందరికీ తెలవాలి. ఇవాళ రేపు బిజీ డే టు డే లైఫ్లో మన మీద మనము స్పెండ్ చేయడం తగ్గిపోతుంది. యోగాకు ఒట్టి మ్యాట్ ఒకటి అవసరం. మీరు చూస్తున్నట్టున్నారు, మనకు ఒక మ్యాట్ ఒకటి అవసరము, నో ఇన్స్ట్రుమెంట్స్ ఏది అవసరం లేదు. మీరు హాయిగా ఇంట్లో కూర్చొని ఎక్కడ మీకు ఇంత ప్లేస్ ఉన్నా సరిపోతుందండి, అలా సరిపోతుంది. యోగా అందరూ చెయ్యాలి, అందరూ బాగుండాలి అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే స్పెషల్లీ నా ఎక్స్పీరియన్స్ కొద్ది నేను చెప్తున్నాను, హౌస్ వైఫ్స్కి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్కి యోగా ఎంత ఇంపార్టెంట్ అంటే, house wife is a main lead, mummy is a main lead to control other things. She is controlling man power, she is controlling అన్ని పనులు చెయ్యాలి. తను స్ట్రెంథనింగ్, తన will power strengthening ఉంటే ఇంట్లో నలుగురు బాగుంటారు. యోగాకు ఈ లిమిటు ఆ లిమిటు అన్నది ఏమీ ఉండదండి. కొంచెం మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి, కొంచెం ప్రాణాయామం చేస్తూ ఉండండి, ఈ దాని బెనిఫిట్స్ మీరే చూస్తారు.
Thank you so much ma'am, yoga గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ నేను ఓన్లీ yoga day రోజు మాత్రమే కాకుండా అందరూ ఇది చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు డైలీ డైలీ వాళ్ళ డైలీ లైఫ్లో కూడా ఏదో ఒక యాక్టివిటీలా తీసుకోవాలని కోరుకుంటున్నాను ma'am. Thank you.
Thank you అండి, thank you. మీరు మా విజిటింగ్ వచ్చినందుకు చాలా thank you అండి.
Thank you so much ma'am.
Thank you. Yeah, happy international yoga day.
Happy international yoga day.